Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామికి హారతి ఇస్తున్నారు. ఈ ఆంజనేయ స్వామి కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి. ఇక్కడ నిద్ర చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి చాలామంది ఆ రోజు అమావాస్య రోజు ప్రత్యేకంగా పూజలు జరుగుతాయండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉత్తరముఖంగా ఉంటాడు. ఈయన వచ్చేసి శంకు చక్రాలతో సిగముడితో దర్శనమిచ్చే కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి. ఇక్కడ సీతారాములు కూడా ఉంటారండి. రామాలయం, శివాలయం కూడా ఉన్నాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉత్తరముఖము ఉన్నందున, ఇక్కడ కొమ్ము చెరువు ఆకారం ఉన్నందున, చెట్టు ఆకారం ఉన్నందున కొమ్ము చెరువు ఆంజనేయ స్వామిగా పేరు వచ్చింది. ఆయన చేతిలో కమలం కూడా ఉంటుంది. ఉత్తరముఖం ఎక్కడా ఉండదండి, ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఆయన వెనుక ఒక పుట్ట ఉంటుంది, అది దేవతా సర్పం. ఇక్కడ నిత్య ఆ రోజు అమావాస్య రోజు ఉదయం 7 నుంచి 12 గంటల వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. మీలో ఎంతమందికి కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఈ స్వామి దర్శనం మీకు అందుకు కలిగినందుకు మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా అందరం నమస్కారం చేసుకోండి. కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి సకల రోగ నివారణిగా చాలా అద్భుతంగా పనిచేస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.